అథారిటీ మీటింగు గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి యొక్క ఆధ్వర్యంలో జరిగింది. దాంట్లో తీసుకున్న డెసిషన్లు ఏంటంటే, గవర్నర్స్ బంగళా, దానికి సంబంధించిన సముదాయాలు అన్నిటి కలిసి కన్స్ట్రక్షన్ చేసేదానికి టెండర్ అప్రూవల్కి యాక్చువల్గా నూట అరవై తొమ్మిది కోట్లు దాన్ని యాక్చువల్గా ఈరోజు అప్రూవల్ ఇవ్వడం జరిగింది. Hundred and sixty nine crores. Lok Bhavan Lok Bhavan Lok Bhavan. అదేవిధంగా judicial academy, A P judicial academy కన్స్ట్రక్షన్కి administrative sanction ఇది వన్ సిక్స్టీ త్రీ క్రోర్స్ ఇచ్చారు. దాని మీద ఎస్టిమేషన్ చేసి టెండర్కి పోవటం జరుగుతుంది. సో టెండర్కి పోయేదానికి ఎస్టిమేషన్ చేసేదానికి యాక్చువల్గా అడ్మినిస్ట్రేటివ్ క్లియరెన్స్ ఇచ్చారు. అదేవిధంగా ఈరోజు యాన్యువల్ రిపోర్ట్స్ ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం యొక్క యాన్యువల్ రిపోర్ట్స్ సబ్మిట్ చేసేదానికి దానికి పర్మిషన్ ఇచ్చారు. అదేవిధంగా నాబార్డు వాళ్ళు ఏడు వేల మూడు వందల యాభై కోట్ల యాక్చువల్గా లోను అమరావతి క్యాపిటల్ సిటీకి ఇవ్వటానికి యాక్సెప్ట్ చేశారు. దాన్ని తీసుకోవటానికి యాక్చువల్గా ఈరోజు అథారిటీ అప్రూవల్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏడు వేల మూడు వందల ఎనభై పాయింట్ ఏడు సున్నా కోట్లు ఏడు వేల మూడు వందల ఎనభై పాయింట్ ఏడు సున్నా కోట్లు లోన్. అదేవిధంగా ఈరోజు ఏదైతే సీడాక్స్ రోడ్డు ఉందో, సీడాక్స్ రోడ్డు నేషనల్ హైవే సిక్స్టీన్ మీదకి పోయేదానికి ఆ రోడ్డు యాక్చువల్గా ఐదు వందల ముప్పై రెండు కోట్లతో టెండర్ ప్యాకేజీకి ఈరోజు యాక్చువల్గా అప్రూవల్ ఫర్ అవార్డ్ దాన్ని అథారిటీ ఈరోజు యాక్చువల్గా దాన్ని డిసైడ్ చేసింది. ఈ యొక్క అథారిటీలో ఇవన్నీ ఈరోజు డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా అమరావతి ల్యాండ్ పుల్లింగ్ ఏదైతే ఈరోజు ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీకి, తర్వాత ఇన్నర్ రింగ్ రోడ్డుకి, అదేవిధంగా రైల్వే ట్రాక్ ఏదైతే ఉందో దానికి తీసుకున్నాం పదహారు వేల ఆరు వందల అరవై ఆరు ఎకరాలు. దాని మీద కూడా యాక్చువల్గా ఈరోజు బ్రీఫ్గా డిస్కషన్ జరిగింది. ఆ రైతులతో యాక్చువల్గా ఈరోజు మార్నింగ్ నేనైతే ఒక నాలుగు విలేజ్ల రైతులతో డిస్కస్ చేయటం, వాళ్ళందరూ కూడా పాజిటివ్గా వచ్చారు. అదేవిధంగా అందరు రైతులతో కూడా మాట్లాడి వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉంటే వాటిని ఎప్పటికప్పుడు అథారిటీలో డిస్కస్ చేసి ముందుకు తీసుకుపోవడం జరుగుతుంది. అంతే.
పూలింగ్ సంబంధించి రైతులు కొన్ని అడుగుతున్నారు. ఇక్కడ కంటే పదేళ్ల ముందు ఇచ్చిన ప్యాకేజీ ఇప్పుడు ఏం సరిపోతుంది? రెండోది గజాలు పద్దెనిమిది వందల గజాలు ఇవ్వాలని కొంతమంది మేము వెళ్ళిన సందర్భంగా కొంతమంది అడుగుతున్నారు రైతులు. అది మీ దృష్టికి వచ్చిందా ఏంటి సార్?
చా అది వచ్చింది, చాలా క్లారిటీగా చెప్పాం. నిన్న మొన్న ఇక్కడ ల్యాండ్ అయితే ఎవరు ఇచ్చారో వాళ్ళకు కూడా అదేవిధంగా ఇచ్చాం package thirty thousand fifty thousand but ten years continue చేస్తామని చెప్పాం. ఇప్పుడు ఇచ్చిన వాళ్ళకి కూడా టెన్ ఇయర్స్ కంటిన్యూ అవుద్ది. ఏదైతే హైక్ ఉందో అదే హైక్తో టెన్ ఇయర్స్ కంటిన్యూ చేస్తాం. అందువల్ల అక్కడ కూడా అదే విధంగా చేస్తానని వాడు మార్నింగ్ క్లారిటీగా చెప్పడం జరిగింది.
సార్, ఇప్పుడు ఇస్తున్న వారికి క్యాపిటల్ గెయిన్స్ ఉండవు కదా సార్?
ఏది అదే క్యాపిటల్ గెయిన్స్ది మొన్న ఫైనాన్స్ మినిస్టర్ గారు వచ్చినప్పుడు నిర్మలా సీతారామన్ గారు ఆ రోజు రైతులు యాక్చువల్గా రిప్రజెంటేషన్ ఇచ్చారు. సీఎం గారు స్వయంగా దగ్గరుండి ఆమెతో డిస్కస్ చేశారు. ఆమె పాజిటివ్గా దాని మీద వర్కౌట్ చేస్తా అన్నారు.
రెండవ దశలో ఇచ్చేవాళ్ళకి కూడా ఇస్తారు.
దానికి కూడా దానికి కూడా యాక్చువల్గా ఇవాళ పోయిన ఇవాళ రైతులు కూడా నన్ను అడిగారు, ఇక్కడ ఇస్తే దానికి కూడా ఉండే విధంగా చేస్తాం. Thank you.
Sir, ఇప్పుడు సీడాక్సెస్ రోడ్డు హైవే కనెక్ట్ చేస్తున్నారు కదా, అక్కడ బ్రిడ్జెస్ వస్తాయా సార్ సీతానగరం మీదుగా?
Seed access road యాక్చువల్గా రెండండి. ఒకటి మంగళగిరి రోడ్డుకి కలపటం ఒకటి, రెండోది నేషనల్ హైవే కలపటం ఒకటి. నేషనల్ హైవే కలిపేటప్పుడు మధ్యలో బ్రిడ్జెస్ కూడా వస్తాయి, యాక్చువల్గా ఫ్లైఓవర్స్ వస్తాయి. అదేవిధంగా ఈ యొక్క మంగళగిరి రోడ్డు కలిపే దగ్గర కూడా ఎక్కడైతే మనకు కొండవీటి వాగు కావచ్చు, లేదా పాల వాగు కావచ్చు, లేదా బకింగ్ కెనాల్ కావచ్చు, గుంటూరు కెనాల్ కావచ్చు, దాని మీద కూడా యాక్చువల్గా మనకు స్టీల్ బ్రిడ్జ్ వస్తుంది. స్టీల్ బ్రిడ్జ్తో బహుశా బై జనవరి ఎండింగ్కి ఆ వర్క్ పూర్తవుతుంది. ఆల్రెడీ పైల్స్ వేస్తున్నారు. పైల్స్ వర్క్ పూర్తి అయిపోతే జనవరి ఎండింగ్కి వచ్చి సీడాక్స్ రోడ్ డైరెక్ట్గా మంగళగిరి రోడ్డు మీదకి ఎక్కుతుంది.
నెక్స్ట్ ఏ ప్రారంభోత్సవాలు చేయబోతుంది అంటే రెడీగా ఏమేమి సిద్ధంగా ఉన్నాయి అంటే ఉద్యోగులకు సంబంధించిన క్వార్టర్సా లేకపోతే ఐఏఎస్ క్వార్టర్స్ డేట్ అనుకుంటున్నారు ప్రారంభం?
అంటే ఇప్పుడు ఇమీడియట్గా ఏదైతే అంటే ఒక పదిహేను అంగన్వాడీ సెంటర్లు, ఒక కొన్ని schools, primary schools, anganwadi centres, health primary health centres, ఇవి మొత్తం దాదాపు ఒక ముప్పై దాకా రెడీ అయిపోయినాయి. బహుశా డిసెంబర్ ఎండింగ్ లోపల అక్కడ కొద్దిగా లాన్ గీన్ కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేయాల్సింది, అవుట్ సైడ్ ఇన్సైడ్ అయిపోయింది, అవి చేసి ఇమీడియట్గా చేస్తాం. దాని తర్వాత మార్చి ఎండింగ్ లోపల అధికారుల భవనాలు పూర్తయ్యేటట్టుగా we are working.
Sir, ఈ కరకట్ట రోడ్డుకు సంబంధించి అది
అంటే ఇప్పుడు కరకట్ట రోడ్ టేకప్ చేస్తే అమరావతి లోపలికి రావడానికి వేరే మార్గం లేదు, వస్తే ఇంకా గుంటూరు నుంచి రావాలా, అందుకని ప్రజలకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఏదైతే సీడాక్స్ రోడ్డు మంగళగిరి రోడ్డుకి జనవరి ఎండింగ్ లోపల అయిపోయేటట్టు వర్క్ చేస్తున్నాం, అది అయిపోగానే కరకట్ట రోడ్ టేకప్ చేస్తాం,
ఫోర్ లైనా సార్ కరకట్ట?
సార్ ఇక్కడ ఎల్పిఎస్ Sir ఇక్కడ ఎల్పిఎస్ జోన్స్ వర్క్స్ అన్ని స్టార్ట్ అయినాయి ఇది ఏమన్నా ఇప్పుడు ఇక్కడ
Four line. ఎల్పి ఆల్ కంప్లీట్గా ఇక్కడ అమరావతి క్యాపిటల్ సిటీలో దాదాపు పదిహేను వెయ్యిన్ని ఐదు వందల కిలోమీటర్ లెంత్ ఎల్పిఎస్ రోడ్స్, అన్ని ఎల్పిఎస్ రోడ్స్ ప్రారంభమైనాయి. అంతేకాదు ఆ ఆ లేఅవుట్స్లో ఉన్న ఏదైతే ఇప్పుడు చెట్లు బాగా పెరిగిపోయినాయో, అంటే ప్రభుత్వం రాగానే క్లియర్ చేసాం, మళ్ళీ ఈ వర్షాలకి దానికి కొంత పెరిగినాయి, అవన్నీ కూడా నెల లోపల క్లియర్ చేయమని చెప్పాను. నిన్న సాయంకాలానికి మొన్న సాయంకాలానికి పంతొమ్మిది ఎకరాలు చేసినారు. నిన్న ఒకరోజు పదిహేను వందలు పెంచారు. అంటే మూడు వేల నాలుగు వందల ఎకరాలు క్లియర్ చేశారు ముప్పై నాలుగు వేల ఎకరాల్లో. బహుశా రేపు నుంచి ఇంకా పెరుగుతుంది. అవి ఒక నెల లోపల ఈ ముప్పై నాలుగు వేల ఎకరాలు ఏదైతే కంపలు అవి పెరిగి ఉన్నాయో అవన్నీ క్లీన్ చేయటం జరుగుతుంది.
సార్, రాజ్భవన్ ఏంటి సార్? రాజ్భవన్ బిల్డింగ్కి సంబంధించి టెండర్ అంతేనా? రాజ్భవన్ వ్యవహారం ఇంకేమన్నా?
రాజభవన్కి సంబంధించి వాళ్ళ యొక్క దర్బార్ హాల్ కావచ్చు, వాళ్ళ క్వార్టర్స్ కావచ్చు, స్టాఫ్ క్వార్టర్స్ కావచ్చు, ఏ టు జెడ్ కంప్లీట్గా ఇంటిగ్రేటెడ్గా అన్నీ కంప్లీట్ చేస్తారు.
ఎన్ని ఎకరాలు సార్ మొత్తం?
అది పదిహేను ఎకరాలు స్థలం.
సార్, అంటే జగన్ మధ్యాహ్నం కామెంట్ చేశారు, ఇప్పుడున్న భూముల్లోనే కట్టాలు సరిగ్గా కట్టలేదు, గ్రాఫిక్స్ చూపిస్తున్నారు, మళ్ళీ ఇంకా అదనంగా ఎందుకు బినామీలు కట్టబెట్టడానికి కామెంట్ చేశారు.
ఇన్నేసి వేలు ల్యాండ్ పూలింగ్ అడుగుతాడు.
అంటే వచ్చి ఇక్కడ చూస్తే ల్యాండ్ అక్విజిషన్ అయితే అంత బళ్ళ, ల్యాండ్ పుల్లింగ్ అది సార్.
యాభై వేలు.
ల్యాండ్ అక్విజిషన్కి ల్యాండ్ పుల్లింగ్కి తేడా తెలుసుకోవాలి. ల్యాండ్ పుల్లింగ్ తీసుకుంటే ఎంత ల్యాండ్ మనం వెళ్తుంది, ల్యాండ్ అక్విజిషన్ తీసుకుంటే ఎంత. ల్యాండ్ అక్విజిషన్ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ వెళ్తుంది. ల్యాండ్ పుల్లింగ్ తీసుకొని ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో చేసినప్పుడు ఒక పదిహేను నుంచి ఇరవై పర్సెంటే మనకు మిగిలేదు. అది యాక్చువల్గా తెలుసుకోవాలి. తెలుసుకుంటే ఆ క్వశ్చన్లు రావు. Okay, thank you.